హాయ్ హాయ్ అండి, నేను మీ sharadha talks. అందరు బాగున్నారా? మేమైతే సూపర్ ఉన్నాం. మార్కెట్కి వెళ్తున్నాం fish తేయడానికి. ఊరికే చికెన్ మటన్ ఇవే అయిపోతున్నాయి. ఈరోజు మార్కెట్కి వెళ్తున్నాం, చూద్దాం అక్కడ మార్కెట్ ఎట్లా ఉందో. పాంప్లెట్ ఎట్లా? అవి చూపి, అవి ఒక మూడు వచ్చేటట్టు. మూడు, నాలుగు, నాలుగు కిలోకా? నాలుగు.
ఎట్లా కిలో?
కిలో 80. ఆ?
ఒకనాడు కోడిని చంపినారు ఆడ.
ఏడా?
చెట్ల కింద ఇంత.
అవునా? అవునా? ఆ. మరి ఎట్లా చూసారా? sound వస్తేనా?
కోడి అరుస్తున్నది, ఆమె పోయింది.
ఆ.
కోడి అరిచిపోయినా కూడా ఇట్లా రప్పు అని లేచిందంట పైకి.
ఆ. కానీ మీరు కూడా జాగ్రత్తగా ఉండాలి మరి. ఇంకా ప్రాణంతోనే ఉంది. తలకాయ మొత్తం కట్ చేసిండా?
చాలా అంటే
చూసి దొడ్డుగా అవుతున్నాయి.
దొడ్డు అవుతుంది.
పులుసుకు. సబ్స్క్రైబ్ చేసుకుంటే నీది కూడా వస్తుంది. బాగుంది అంతా, బ్లాక్ బ్లాక్ వస్తుంది అంతా.
ఏ చేపకాయ.
ఇవి పాపెర్లు అంటారు. ఇవి ఫ్రై గురించి తెచ్చినాను. ఇవి మా బాబు అడిగిండు. ఇవి మంచిగా క్లీన్ చేసుకోవాలి లోపల వరకు. నేను ఫస్ట్ మంచిగా కడిగి మళ్ళీ ఉప్పుతోటి కడిగి మంచిగా ఫ్రెష్గా కడుగుతాను. అంటే లోపల ఉన్న చేదంతా పోవాలి.
ఇవి పులుసులకి, ఇవి కొరమేను ఇవి. ఇదిగోండి, మంచిగా సాల్ట్ వేసి మంచిగా గట్టిగా మంచిగా ఇట్లా పిసికినట్టు చేసి మంచిగా, అంటే ఇదంతా జెల్లీ జెల్లీ ఉంటుంది కదా, దీనికి అంతా వెళ్ళిపోవాలి ఇదంతా. ఈ మధ్యలో అంతా మాకు చికెను, మటను, ఇంకా ఇంకా వేరే వేరే ఫ్రాన్స్ అట్లాంటివే అయిపోతున్నాయి. ఇంకా మధ్యలో అసలు ఈ మధ్యలో మేము fish తిననే తినలేదు. సరే, మొన్న సండే కూడా ఏం తీసుకోలేదు. చిత్తారమ్మ టెంపుల్కి వెళ్ళినామని చెప్పినాం కదా, ఇంకా మళ్ళీ రేపు వెనస్డే తినము అట్లా అని చెప్పి ఇంకా ఈరోజు fish అన్న చూద్దాము అని చెప్పి fish తీసుకున్నాం. బయటికి పోయేసి వచ్చేసరికి ఎండలు స్టార్ట్ అయినాయి కదా, శివరాత్రి వరకు అంటారు కానీ బయట పోయి మార్కెట్ పోయి ఈ fish ఇవి కొనుక్కొసి వచ్చేసరికి అయితే మాత్రం అమ్మా అలసిపోయినట్టు అయిపోయింది ఒక్క రోజుకే.
నువ్వు
తినాలనిపిస్తే ఇవన్నీ చేసుకోవాలి.
అందుకే సాయంత్రం పూట పోదాం అన్నా, నువ్వేమో నడువు అంటే.
ఈవినింగ్ అంటే ఎట్లాగో వండుకొని తినేది.
మిక్సీ పక్కన.
అది
కొర్రమాటలు.
బయట ఎండలు అయితే స్టార్ట్ అయినాయండి, చూసి జాగ్రత్త. మా డిషం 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 అని డిషం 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 ఆడినా డిషం ఆడు డిషం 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 డిషం. పొట్టిది పొట్టిది పొట్టిది. ఇది మారుతుంది. చికెను మటను ఇవన్నీ బోర్ అనిపించింది ఈరోజు. మాకు చాలా రోజులైంది, చాలా రోజులు అనిపించి fish తిందామని చెప్పి బయటికి వెళ్తే ఇప్పుడైతే నాకైతే ఈరోజే ఎంత ఎండ అనిపించింది. ఇంకా సమ్మరు మంచిగా స్టార్ట్ అయినప్పుడు ఏప్రిల్ కానీ మేలో కానీ ఇంకా ఎండలు ఎట్లుంటాయో తెలియదు అమ్మా. అంటే మాది భరత్ నగర్ మూసాపేట కదా మాది. ఇక్కడ లేకపోతే మేము ఎక్కడ వరకు అంటే మేము బాలనగర్ చింతల వరకు వెళ్ళినాం, అక్కడ వరకు వెళ్ళినాం. ఎండ మాత్రం సూపర్గా ఉన్నది. అట్లా మాకు కొంచెం అలసిపోయినట్టు అయిపోయింది ఎండకు. మంచి టైంకి మధ్యాహ్నం టైంకి పోయినాము, పోయి వచ్చేసరికి ఇంకా ఏప్రిల్ మేలో ఎట్లుంటాయో తెలియదు ఇంకా ఎండలు.
కలిసినావా?
జీలకర్ర ఏం చేసాయి మొత్తం అన్నీ కలిపి. అయ్యో నువ్వు అందులో ఎందుకు వేసినవే? ఇవి కొన్ని పోసుకేయాలి మెంతులు, అట్లా అని పక్కకు పెట్టినవి పులుసులకి కొన్ని తీయు, అవి అందులోకెళ్ళి తీయు కొన్ని చిన్న దాంట్లో ఏం చేసి ధనియాలు వేయించి ఉంటాయి రెడీగా, కానీ మళ్ళీ కూడా వాటితో పాటు ఏం చేసి ఫ్రెష్ అల్లం ఎల్లిగడ్డ కదండి, మస్తు స్మెల్ మాత్రం సూపర్ వస్తుంది. అల్లం ఎల్లిగడ్డ ఉన్న రోజు బగారన్నం కానీ నాన్ వెజ్ ఐటెం కానీ వండుకోవాలనిపిస్తుంది నాకు. ఓకేనా?
ఆడవాళ్ళు ఏదైనా అడిగినప్పుడు చెప్పాలి, అంతే కదా, అంతే కదా అని.
అంతే కదా. మా ఆయననైతే నాకు ప్రతిదీ మంచిగా హెల్ప్ చేస్తాడండి. మీ ఇంట్లో కూడా మీ హస్బెండ్స్ అట్లా చేస్తారా? ఎవరన్నా ఉంటే అట్లా ఉంటే కమెంట్లో చెప్పండి. మా ఆయన కూడా కనిపిస్తాడు కదా వీడియోలో. అబద్ధం ఎందుకు, ప్రతిసారి మా ఆయన అయితే నాకు ఎప్పుడన్నా ఏదైనా హెవీ వర్క్ ఉన్నప్పుడు, వంట ఉన్నప్పుడు మా ఆయన వచ్చి హెల్ప్ చేస్తాడు నాకు. చిన్న చిన్నవి ఉంటే కర్రీస్ అట్లాంటివి ఉంటే నేనే చేసుకుంటా. ఇట్లా పెద్ద పెద్ద వంటలు ఏదన్నా ఉంటే స్పెషల్గా ఉన్నప్పుడు. ఇదిగోండి, కొన్ని మెంతులు పోసుకేసుకోవాలి. చేపల పులుసు అంటే మెంతులతోనే టేస్ట్.
ఎవరు? అబ్బా వీడు వచ్చిండు కదా, మ్యాగీ తెమ్మనే.
ఏ ఫోన్ చేయొద్దురా.
నిమ్మకాయ కూడా కావాలి.
నిమ్మకాయ మ్యాగీ చెప్తాను.
ఏమన్నా తిన్నావా నువ్వు బయట?
తిన్నాడు, తినుకుంటానే మాట్లాడు.
ఏ మ్యాగీ గీగీ తినొద్దు డాడీ.
తినొద్దు కానీ ఇప్పుడు ఇగో ఏడ చింతలకి పోయినాం, ఇక్కడ ఏడలేవు.
ఏడికన్నా పోను, నాకు తెలియదు కానీ
అలా రికార్డ్ అయితేనే ఉంది.
అవును కానీ ఇక్కడ ఎక్కడ దొరకకపోతే అక్కడ వరకు పోయినాం తినాలనిపిస్తే.
అవి తెచ్చిరా లేదా పాంప్లెట్లు? అరే గింత చిన్న పట్టుకొచ్చిర్రు
ఏ అందులో ఒకటి చిన్నది ఎక్స్ట్రా వచ్చింది, మిగతా ఎంత పెద్ద. ఎంత ఏంది కొరమేనంటే ఏంది ఎక్కువ ఏ అవి అవేరా.
పాంప్లెట్లు. కొర్రమీన్లు కాదు ఇవి. అరే కొర్రమీన్ కాదే,
అరే నీకు తెలుసా మాకు తెలుసా తీసుకొచ్చిన వాళ్ళకి
పాంప్లెట్లేవి.
అందులో ఉన్నాయి. చెప్పిన మా వాళ్ళకి, మా కొడుకు పాంప్లెట్ తెమ్మన్నాడు, పాంప్లెట్ అని.
ఇంకా నడుస్తున్నా. ఏయ్
అంత గట్టిగా బెదిరిస్తే వాళ్ళు భయపడతారని మరీ మరీ చెప్పినా నేను.
తింటావా? తింటావా? ఎలా అన్ని తింటావు.
వాళ్ళు ఎంత పిల్లలు వాళ్ళు బంగారాలు.
లూచిపోగో లూచొట్టిను. నువ్వేలా ఇగో.
స్టవ్ దగ్గర ఎక్కడా
బాగే.
పోయినా. ఎండ ఏం కొడుతుంది, ఎట్లా తిరుగుతున్నావో ఏమో ఎండల.
రెండు పెట్టేసి.
కొద్దిగా పుల్లగా. చేపల పులుసు మేము ఇట్లా చేస్తామండి, మీరు ఎట్లా చేస్తారో చెప్పండి. మాది కనుక నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇదిగోండి పట్టిన మసాలా ఇవన్నీ మేము ఇట్లా ఇస్తాం. కొందరు చేపలు ఏం చేస్తారంటే ఆయిల్లోనే ఓ చికెన్ ముక్కలు కదా ఉడికించినట్టుగా ఉడికిస్తారు, కానీ అట్లయితే నాకు తెలిసి చితికిపోతాయి ముక్కలు. పులుసు మసులుతుంది కదా, అందులో ఆ టైంలో చితికిపోతాయి.
డబ్బులు వేసినాక నన్ను తిట్టించారు అనుకో, అప్పుడు చెప్తాను మీకు.
ఎంత ఊడ్చినా కూడా ఈ ఆడవాళ్ళ బుద్ధి ఓనిచ్చుకోరు కదా. అది కొద్దిగా వాటర్ ఎందుకు కాదు, ఆ వాటర్ అయినా సరే ఇట్లా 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 అనాలే, ఇది ఇలా పోయాలి, అప్పుడే మనసు తృప్తి అనిపిస్తుంది కదా. కొందరు చేప పులుసులా పులుసు పోస్తారు, మళ్ళీ టమాటా కూడా వేస్తారు. అట్లా వేయొద్దు. చేపల పులుసు అని అంటే పులుసుతోటే ఉండాలి మంచిగా. ఇది మంచిగా మసిలిన మసాలా వేసినాం కదా మొత్తం, మనము పేస్ట్ చేసిన మసాలా, గరం మసాలా అంతా పులుసు మసిలి చిక్కగా అయిపోతుంది ఇది. ఇదిగోండి, మంచిగా మసిలింది పులుసు. చాలు ఇంతే. లోపల వేడి మస్తు అయిపోయింది. చేప పులుసు పులుసు మంచిగా మసిలింది కదా, ఇవి ఉడికిపోతాయి లోపలనే. తీసేసాం ఇక.